హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను తొమ్మిది శుక్రవారాలు తొమ్మిది కాయిన్స్తో చేసే లక్ష్మీ కుబేర పూజ చేసుకున్నాను. ఈ పూజకు పెద్దగా నియమాలు ఏమి ఉండవండి. ముందు రోజు దేవుడి గది, ఇల్లు అంతా నీట్గా శుభ్రం చేసుకొని వస్తువులన్నీ తెచ్చుకొని ఉంచుకోవాలి. శుక్రవారం పూట ఉదయానికే తలస్నానం చేసి సూర్యోదయానికి ముందే ఈ పూజ చేయాలి. ఈరోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇంకా ఈ పూజకు కావాల్సిన వస్తువులు రాగి పళ్ళెం కానీ, ఇత్తడి పళ్ళెం కానీ, కొత్త దీపపు కుందే. కొత్త దీపపు కుందే ఫస్ట్ రోజు సంకల్పం చేసుకుంటాం కదా, తొమ్మిది వారాలు ఇదే ఉపయోగించాలి. మళ్ళీ నిత్య పూజలో కానీ ఏ పూజలో కానీ ఈ కుందే ఉపయోగించకూడదు. అలాగే తొమ్మిది కాయిన్స్ కూడా ఈ పూజలో మాత్రమే ఉపయోగించాలి. తొమ్మిది వారాలు పూర్తయినంత వరకు వాడకూడదు. అలాగే పువ్వులు, గ్రీన్ కలర్లో ఉండే కుబేర కుంకుమ, గ్రీన్ కలర్లో ఉండే కుబేర ఒత్తులు, నెయ్యి, ఇవి ఈ పూజకు కావాల్సిన సామాగ్రి. ఇక పూజ చేసుకునే విధానం, రాగి ప్లేట్ కానీ ఇతర ప్లేట్ కానీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి అలంకరించాలి. స్వస్తికేసి స్వస్తికిని కూడా కుంకుమ బొట్లతో అలంకరించాలి. అలంకరించాక బియ్యంలో కుబేర కుంకుమ నెయ్యి వేసి అక్షతల్లా చేసి ఆ స్వస్తిక్ మీద వేయాలి. కాయిన్స్ కూడా నీట్గా అలంకరించి గంధం బొట్లు కుంకుమ బొట్లు అన్నీ పెట్టి ఆ బియ్యం చుట్టూ వేయాలి. వేసాక దీపపు కుందును కూడా నీట్గా పసుపు కుంకుమలతో అలంకరించి దాని మీద పెట్టి దాని మీద నెయ్యి వేసి దానిలో కుబేర ఒత్తులు వేయాలి. వేసాక పీట మీద ముగ్గు వేసి దాని మీద ఈ కొత్త క్లాత్ వేసి ఈ క్లాత్ మీద కుబేర ముగ్గు వేయాలి. వేసి ఈ పళ్ళాన్ని ఆ పీటపై ఉంచి ఉత్తర దిశగా ఉంచి స్వామి వారి స్వామి అమ్మవారు ఉండే చిత్రపటం చిత్రపటం ఉంటుంది కదా, లక్ష్మీ అమ్మవారు వెంకటరమణమూర్తి ఉండే చిత్రపటం ముందు వెలిగించాలి. అది ఆ దీపం ఉత్తర దిశకు వెలగాలి. వెలిగితేనే కుబేర దీపం అవుతుంది. ఇప్పుడు నూట ఎనిమిది పుష్పాలు తీసుకొని వాటితో ఓం శ్రీ కుబేర రాజాయ నమః అనే మంత్రాలు చదువుతూ నూట ఎనిమిది సార్లు పూజ చేయాలి. పూజ చేసి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవచ్చు. చదువుకొని అమ్మవారికి స్వామివారికి తాంబూలం ఇచ్చి ధూప దీప నైవేద్యములు అన్నీ సమర్పించి షోడశోపచార పూజలు చేసుకొని మన కోరికలు మన ఇబ్బందులు అన్నీ అమ్మవారికి స్వామివారికి తెలుపుకొని మనము ఈ పూజను అత్యంత నియమనిష్టలతో చక్కగా చేసినప్పుడు ఈ పూజ ఫలిస్తుంది. అతి త్వరలోనే మన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి మన సంకల్పం సిద్ధిస్తుంది.